Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
రుణమాఫీ చేస్తానని కేవలం వరుస పెట్టి ఒకేసారి ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు అని లక్ష రూపాయల రుణమాఫీకి నాలుగు నాలుగు భాగాలుగా చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పదా? వచ్చిన ఎనిమిది నెలల లోపే రెండు లక్షల రుణమాఫీని ఆగస్టు పదిహేను వరకు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ గొప్పదా? మీరందరూ కూడా గుండె మీద చేతేసుకునే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రెచ్చగొట్టే బీఆర్ఎస్ పార్టీ నాయకుల భ్రమలో పడకండి, వారిని నిలదీయండి. ఎందుకు నిలదీయాలి అని అంటే రైతు రుణమాఫీ చేస్తాను ఇరవై వేలు కూడా అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావాలా? ఒకే దాంట్లో రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావాలా? మీరు అందరూ కూడా అవలోకనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకెప్పుడైనా ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ వచ్చి మిమ్మల్ని రైతులకు సంబంధించినటువంటి సమస్యల మీద కానీ రుణమాఫీ మీద కానీ అడిగితే వాళ్ళ చెంపలు వాయించండి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాష్ట్ర ఏర్పాటు తర్వాత ధర్నా చౌక్లో ఎత్తేసినటువంటి మీరు దొడ్డిదారిన అధికారంలోకి ఆ రోజు అబద్ధపు హామీలతోని రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఒక అబద్ధపు హామీతోని రుణమాఫీ అనే ఒక అబద్ధపు హామీతోని అధికారంలోకి వచ్చిన మీరు ఈరోజు రైతులకు రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయలేదని ధర్నా చేస్తున్నందుకు నిజంగా తెలంగాణ సమాజం అంతా కూడా సిగ్గుపడతా ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే గత ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలను అక్షరాల రుణమాఫీ చేస్తా అని చెప్పి కేవలం పన్నెండు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి ఏడు వేల కోట్లను పక్కకు పడేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి బీఆర్ఎస్ నాయకులు చేసిన మాట కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మర్చిపోయారని నేను గత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన చేపట్టడం చూస్తూ ఉంటే సినిమా యాక్టింగ్ కోసం నాటకాలు ఒక డ్రామాలు ఎట్లా ఆడతారో రోడ్ల మీద. మా ముఖ్యంగా ఇంకొక విషయం, మా సొంత నియోజకవర్గం చొప్పదండి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ గారు ఇట్లా పడుకుంటున్నారు. నేను సుంకె రవిశంకర్ గారిని కానీ ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా, అయ్యా సుంకె రవిశంకర్ గారు, చొప్పదండి నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమంది రైతులకు న్యాయం చేసిర్రో మీకు గుర్తుందా? ఈ రోజు కింద పడుకుంటున్నావే రైతుల పక్షాన, అధికారంలో ఉన్నప్పుడు పూల పాన్పు మీద పడుకున్నప్పుడు రైతులు గుర్తు రాలేదా రవిశంకర్ గారు? ఆ రోజు మేము ప్రతిపక్షాల హోదాలో ఉన్నప్పుడు గంగాధరలో కానీ చొప్పదండిలో కానీ రైతుల పక్షాన నీళ్లు రావడం లేదు అని అక్కడ ఉన్నటువంటి వరదకాలకు సంబంధించినటువంటి నీటి కోసం నీ దగ్గరకు వస్తే పోలీస్ కేసులు పెట్టించిన మాట మర్చిపోయారా రవిశంకర్ అని ఈ సందర్భంగా ఒక్కసారి చిన్నగా గుర్తు చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఎనిమిది నెలలు అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై రెండు వేల కోట్లు సరాసరి ఒకేసారి దేశ చరిత్రలోనే ఎవరు చేయనటువంటి సాహసాన్ని చేసి రైతుల పాలిట దైవంగా కాంగ్రెస్ పార్టీ మారితే దాన్ని చూసి ఓర్చుకోలేని మీరు నిరసన చేస్తే మిమ్మల్ని దైవం కూడా.